Hi all, Sunday vlog అనమాట. ఫిష్ కర్రీ అనమాట. అందులో అయితే చూడండి ఎంత సొన అయితే వచ్చిందో రెండు చేపలకి కలిపి. ఇంకా కళ్ళుప్పు అయితే వేసి మా అత్తయ్య బాగా క్లీన్ చేస్తున్నారు ఫిష్ ముక్కలను అయితే. క్లీన్ చేసుకున్న తర్వాత అయితే పసుపు, ఉప్పు, కారం, నూనె వేసి కలుపుకోవాలన్నమాట. బాగా తగినంత వేసుకోవాలి. అలాగే కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, అలాగే చింతపండు కూడా నానబెట్టుకున్నారు. అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే ఆల్రెడీ మిక్సీ పట్టేసుకున్నారు. అది కూడా అయితే వేసి బాగా కలిసేలాగా అయితే కలుపుకోవాలన్నమాట, ఫిష్ ముక్కలకి పట్టేలాగా. తర్వాత అయితే దాన్ని స్టవ్ పైన అయితే పెట్టి ఉడికించుకోవాలి కాసేపు మూత పెట్టి. ఈ లోపు అయితే మా అమ్మాయికి హాలిడే కదా సండే, అదిగోండి గిన్నెలు తోముతానని చెప్పి గిన్నెలు అయితే కడుగుతుందన్నమాట. వద్దు తల్లి అంటే అస్సలు వినదనమాట, గిన్నెలు అయితే తోముతుంది. ఇంకా తర్వాత అయితే కొంచెం సేపు ఉన్న తర్వాత అయితే అదిగోండి చింతపండు పులుసు అయితే పోసి బాగా కలుపుకోవాలన్నమాట. అలా గెరిటితో కలపకూడదు, చిదిరిపోతాయి కదా. అలా కలుపుకొని కొత్తిమీర అయితే వేసి మూత పెట్టి అయితే బాగా ఉడికించుకోవాలి. మా పిల్లలు అయితే స్టూల్ అయితే వేసుకొని ఓ గ్యాస్ అయితే తిప్పేస్తున్నారు. అదిగోండి బాగా ఉడికించుకోవాలి, మొత్తం ఎగిరిపోయి చిక్కగా అవ్వాలన్నమాట గ్రేవీ అయితే. మా అమ్మాయి అయితే ఉప్పు అయితే చూస్తానని చెప్పి తీసుకొని ఉప్పు అయితే చూస్తుంది. ఎలా ఉంది తల్లి అని అడిగితే బాగుంది మమ్మీ అని చెప్తుంది. మా అత్తయ్య చేశారనమాట. ఎలా ఉందో కూడా కమెంట్ చేయండి ఒకసారి, మీరు కూడా ట్రై చేయండి అనమాట. ఇంకా లంచ్లోకి అయితే మా హస్బెండ్కి అయితే అన్నం అయితే పెట్టేసి ఫిష్ కర్రీ అయితే వేసి ఇచ్చాను. టేస్ట్ అయితే చాలా బాగుందన్నమాట. అందులో సొనొచ్చింది కదా, అదైతే మా ఇంటి పక్కన ఆంటీ వాళ్ళకైతే ఇచ్చాము. వాళ్ళైతే ఫ్రై చేసుకొని మాకు కూడా అయితే కొంచెం ఇచ్చారనమాట. టేస్ట్ బాగుంది, కానీ అసలు ఎవరు తినరు మా ఇంట్లో, తక్కువ. అలాగే Monday morning routine అనమాట. రైస్ కడిగి పెట్టి ఎగ్ పొరుటు అయితే వేశాను. మా హస్బెండ్ కోసం అయితే నిన్న చేసిన ఫిష్ కర్రీ ఉంటే అదైతే పెట్టేశాను. మా హస్బెండ్ అయితే డ్యూటీకి అయితే వెళ్ళిపోయారనమాట. అదిగోండి గోంగూర, అలాగే బీరకాయలు అయితే పిందెలు కూడా పడాయి, కానీ కొంచెం తెగుల్లాగా ఉంది, చూడాలి ఎలా వస్తాయో. కానీ పిందెలు అయితే పడాయి. గులాబీ పూలు కూడా వచ్చినాయి అనమాట ఈరోజు. కరివేపాకు చెట్టు, అదిగోండి బీరకాయ పింద కనబడుతుంది కదా. అలాగే నిమ్మ చెట్టు కూడా ఉందన్నమాట. మా అమ్మాయి స్కూల్కి అయితే రెడీ అయిందనమాట వెళ్ళడానికి. ఇంకా టిఫిన్ కూడా చేసేసింది. వాళ్ళ తమ్ముడిని అయితే నిద్ర లేపుతుంది, లేడుగ్గు లేడుగ్గు అని చెప్పి. ఇంకా తర్వాత అయితే తన కోసం అయితే లంచ్ అయితే ప్యాక్ చేశాను. అలాగే డైరీలో కూడా సైన్ అయితే పెట్టేశాను అనమాట. ఇంకా స్కూల్కి అయితే టైం అవుతుంటే ఇంకా తనైతే స్కూల్ దగ్గర అయితే దింపేశాము. ఓకే, నచ్చితే లైక్, సబ్స్క్రైబ్.